అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రి నమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్ట్ నెల తేదీ ఇరవై ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిథి పంచమి నక్షత్రం చిత్త కరణం బాలవ పక్షం శుక్ల పక్షం యోగం శుక్ల రోజు గురువారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల పదమూడు నిమిషం నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషం నుండి నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది రహకాల మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషం నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగంట ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషం నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశోల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్టు నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు వృచ్చుకు రాసి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చే విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చుకు రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మృచుకు రసవారికి గురువారం నాడు ఈ రోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యము మీకు పూర్తిగా సహకరిస్తుంది స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంబరాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు మీ భాగస్వాములు మీ ఆలోచనలకు ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు మీ పై అధికారి బాస్ క్షమించడాల మీద అభిరుచి లేదు అతడి మంచితనం కావాలంటే మీ పని మీరు చేసుకోండి ఈరోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోరు ఇతరులు కలవడానికి మీరు ఇష్టపడరు ఒంటరిగా ఉండటానికే ఇష్టపడతారు కుటుంబీకులతో మీకు సమయం కష్టంగా గడుస్తూ ఉండవచ్చు కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందంగా ఉంచుతారు అందుతారు వ్యాపార విషయంలో తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో ఉపయోగపడతాయి దూర ప్రాంతం నుండి శుభవర్తమానాలు అందుతాయి వృత్తి వ్యాపారాలు ఉత్సాహవంతంగా సాగుతాయి కుటుంబంతో సమయాన్ని గడపడం కూడా చాలా ముఖ్యం ఇది మీరు అర్థం చేసుకోవాలి మీకు మీ జీవిత భాగస్వామి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం రుచిక రాశి వారు ఈరోజు మీ పాత రుణాలను తీర్చడానికి మీరు కొత్త రుణాలను అయితే చేస్తారు వ్యాపార పరంగా ఈరోజు తొందరపాటు నిర్ణయాలు అయితే చేయకండి ముఖ్యమైన కార్యక్రమాలను మీరు వాయిదా వేయడం మంచిది ఆదాయ మార్గాలు కూడా ఈరోజు కొద్దిగానే ఉంటాయి గృహ వాతావరణం చికాగ్గా ఉండటం వల్ల ఉద్యోగస్తులకు అదనప బాధ్యతలు కూడా కలుగుతాయి ఒంటరిగా ఉన్నవారు ఈరోజు వారి జీవితాన్ని మార్చే ఒకరిని కలుసుకోవచ్చు వారు చాలా ఆనందాన్ని అయితే తెస్తారు ఈరోజు ప్రయాణం ఊహించబడుతుంది కొంతకాలంగా పెండింగ్లో ఉన్న ఒక విషయాన్ని పూర్తి చేయడం కొరకు ఈ ప్రయాణం చేయబడుతుంది కొంతకాలంగా ఉద్యోగం కోరుకునేవారు వారు చేస్తున్న అన్ని ప్రయత్నాలకు ప్రతిఫలం లభించకపోవచ్చు ఈ రోజు ఇంజనీర్లకు చాలా బిజీగా ఉంటుంది వారికి పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది అకౌంటెంట్లు తమ ప్రస్తుత ప్రాజెక్టులను ముగించే ముందు నిపుణుల సలహా తీసుకోవాలి లేకపోతే వారికి సమస్యలు అయితే ఎదురవుతాయి ఈరోజు మీ ఆర్థిక విషయాల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఆర్థిక పరంగా అంతా బాగానే ఉంటుంది మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్ని మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకొచ్చేలాగా ఉన్నాయి స్నేహితులు బంధువులు మీ నుండి మరింత శ్రద్ధను కోరుకుంటారు కానీ ఇది మీకు ప్రపంచానికి తలుపులు మూసి మీకు మీరే దర్జాగా గడపవలసిన సమయంగా ఉంటుంది మీ ప్రేమైన వారి బహుబంధంలో సంతోషాన్ని సౌకర్యాన్ని అమితమైన ఆనందాన్ని ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లు తెలుసుకున్నారుగా ఇంకా మీ పని హాయిగా విశ్రాంతిగా వెనక సీటుకు చేరుతుంది పనిపరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోనున్నది మీరు ఈరోజు మీరు కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ వాహనాన్ని అయితే జాగ్రత్తగా నడపాలి లేనిచో మీరు ప్రమాదాలు కురయ్యే అవకాశం ఉన్నది ఫలితంగా చాలా రోజులు అనారోగ్యానికి గురవుతారు మీ బెటర్ హాఫ్ కు మీరంటే ఎంత ఇష్టమో ఈ రోజు మీకు అనుభవంలోకి వస్తుంది గృహమున ఈ రోజు చిత్ర విచిత్రమైన సంఘటనలు అయితే చోటు చేసుకుంటాయి సన్నిహితుల నుండి అరుదైన ఆహ్వానాలు అయితే అందుతాయి నూతన కార్యక్రమాలకు ఈ రోజు మీరు శ్రీకారం చుడతారు అవసరానికి కుటుంబ సభ్యుల నుండి ధన సహాయం లభిస్తుంది వృత్తి వ్యాపారాలలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు ఈరోజు కుటుంబంతో కలవడం ఈరోజు మీ పెద్దవారికి చాలా ఆనందపరుస్తుంది వారు పిల్లలు మరియు కుటుంబంలోని ఇతర సభ్యులతో సంభాషించడానికి ఇష్టపడతారు నిరుద్యోగులైన వారు ఉద్యోగం పొందడానికి తగినంత ప్రయత్నం చేయకపోవడం వల్ల వారి తల్లిదండ్రులు మరియు కుటుంబ సభ్యులు మందలించవచ్చు మీకు చట్టపరమైన కేసులు ఏమైనా ఉంటే ఈరోజు కోర్టులో అనవసరంగా ఆలస్యం కావచ్చు కేసు వాయిదా పడవచ్చు లేదా కోర్టు కొత్త తేదీని ఇవ్వవచ్చు షేర్ మార్కెట్లో ట్రేడింగ్లో పాల్గొనే వారు ఈరోజు తమ కుటుంబంతో కలిసి ఆస్వాదించడానికి పనికి దూరంగా ఉంటారు ఈరోజు మీ స్నేహితుని జ్యోతిష్య మార్గదర్శనం ద్వారా మీ ఆరోగ్య పరిస్థితిని చక్కబరుచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది మీ కుటుంబంతో కొంత సమస్యలు ఉన్నాయి కానీ వాటిని మీ మనసుకు పట్టించుకోకండి అది మీ మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు కళలు రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు అయితే వస్తాయి ఈరోజు మీ సాయంత్ర సమయాన్ని మీ సహ ఉద్యోగుడితో కలుపుతారు చివరిలో మీరు గడిపిన సమయం అనవసరం వృధా అయినట్లు భావిస్తారు ఆఫీసులో అన్ని అంశాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉండవచ్చు ఈరోజు ఉద్యోగమున అధికారులతో చర్చలు అయితే ఫలిస్తాయి సోదరుల నుండి ధన సహాయం కూడా ఈరోజు మీకు లభిస్తుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి మంచి మాట తీరు అందరినీ ఆకట్టుకుంటారు వృత్తి వ్యాపారంలో మరింత ఉత్సాహంగా పనిచేసే లాభాలను అయితే ఈరోజు మీరు అందుకుంటారు ఈరోజు దైవ సేవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు ఒంటరిగా ఉన్నవారు వారి తల్లిదండ్రులు మరియు కుటుంబ పెద్దలతో సంతోషకరమైన రోజు గడపవచ్చు తమ ప్రయాణంలో చేరమని అన్వేషకుల బృందం మిమ్మల్ని ఆహ్వానించవచ్చు దీనితో మీ కళ సాకారం అవుతుంది మీరు ఎల్లప్పుడూ ప్రయాణాలు చేయడం ద్వారా జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటారు వ్యక్తిగత ఆస్తి లావాదేవీలు సజావంగా జరగడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు ఈరోజు విశ్రాంతి తీసుకోవచ్చు వ్యవస్థాపక స్ఫూర్తి ఉన్న రాజకీయ నాయకులు ఈరోజు ప్రముఖంగా ఎదగవచ్చు వారు తమ కెరియర్లో ముందుకు సాగగలరు అలాగే పార్టీలో ఉన్నత స్థానాలను సాధించగలరు ఆర్థిక వ్యవహారాలలో కఠినమైన నియంత్రణ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి మీకు సహాయపడుతుంది మీ గురించి బాగుంటాయని మీరేమైనా అనుకుంటున్నారు వాటిని చేయడానికి ఈరోజు అత్యుత్తమైన రోజు ఇంతకముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి మీరు చేయాలనుకున్న పనిని ఈరోజు మీరు ఎమోషనల్గా సాధించబోతున్నారు ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తిగా నిండి ఉంటుంది ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది ఈరోజు మీరు మర్యాద పూర్వకంగా సహాయపడుతూ ఉంటే మంచి సానుకూలమైన ఫలితాలను మీ భాగస్వాముల నుండి పొందుతారు ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కూర్చొని మీరు జీవితంలోని ముఖ్య విషయాల గురించి చర్చిస్తారు ఈ మాటలు కుటుంబంలోని కొంతమందిని ఇబ్బంది పెడతాయి కానీ మీరు ఎటువంటి పరిష్కారాలు పొందలేరు మీ చుట్టూ ఉన్నవారే మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలను సృష్టించవచ్చును దానికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి రుచుక్రస్ వారికి గురువారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు రుచుక్రస్ వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు పరిహారం వచ్చి పసుపచ్చ రుమాలు మీ జోబులో ఉంచడం వ్యాపార జీవితానికి శుభప్రదమైనది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి